కర్ణాటక కాంగ్రెస్లో అగ్రనేతల మధ్య చోటు చేసుకున్నటువంటి వివాదం ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క పుట్టి ముంచేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, మరోవైపు ఉప ముఖ్యమంత్రి dk శివకుమార్ ఢిల్లీ కేంద్రంగా తమ రాజకీయ అవకాశాలని మరోసారి తూకం వేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడు ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఇరవై మూడు మే నెలలో అధికారంలోకి వచ్చింది. అప్పుడు వీళ్ళిద్దరూ కూడా ముఖ్యమంత్రి పీఠం కోసం పెద్దగా పోటీ పడ్డారు. పోటీ పడి కొన్ని రోజుల పాటు ఢిల్లీలో కాంగ్రెస్ రాజకీయాలను వేడెక్కించారు. అయితే బలాబలాలన్నింటినీ కూడా సమతూకం వేసి చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పెద్దలు కొంతమంది ఒక ఒప్పందం కుదిర్చి సగం సగం కాలం చొప్పున వీళ్ళిద్దరూ పదవులు పంచుకునేందుకు అనధికారికంగా అంగీకరించి ముందుగా వెనుకబడిన తరగతులకి ప్రాతినిధ్యం వహించేటటువంటి అంతకుముందే ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి సిద్ధరామయ్యకి అవకాశం కల్పించారు. కల్పించడం ఇప్పుడు మళ్ళీ అంటే ఆ టైం అయిపోవడంతో ఇప్పుడు dk శివకుమార్ వర్గము ఖచ్చితంగా తమ నేత ముఖ్యమంత్రి కావాల్సిందే అని భీష్మించుకుని కూర్చోవడము, గడిచిన నెల రోజులుగా ఇందుకు సంబంధించి పెద్ద ఎత్తున రాజకీయ ప్రయత్నాలు చేయడము, మరోవైపు మొదట తొలుత అనధికారికమైనటువంటి ఒప్పందానికి పదవిని అధిష్ఠించే ముందు అంగీకరించినటువంటి సిద్ధరామయ్య ఎప్పుడు రామయ్య కదలడు శివయ్య వదలడు అంటే రామయ్య అంటే సిద్ధరామయ్య ఎప్పుడు ఆ సీటును కదల నుంచి కదలడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదని చెప్తుంటే, మరోవైపు శివయ్య అంటే ఈయన dk శివకుమార్ ఆ పోరాటాన్ని అంటే రాజకీయ పోరాటాన్ని వదులుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్తున్నారు. siddaramaiah మారుతాడు అంటూ పెద్ద ఎత్తున ముందుగానే మీడియాలో కానీ ఇతర వర్గాల్లో కానీ dk శివకుమార్ వర్గము పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో తాజాగా siddaramaiah అనేక వివరణలతోటి వచ్చే బడ్జెట్ను కూడా తానే ప్రవేశపెడతాను అని స్పష్టం చేయడం ద్వారా దాని ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి వెళ్లే అవకాశాలు లేవని చెప్పడంతో అదే సమయంలో అధిష్టానం తీసుకునే నిర్ణయము అంటూ ఆయన సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మరోవైపు అధిష్టానం కనుక తనని పక్కన పెట్టాలనే నిర్ణయం తీసుకుంటే బీసీ వర్గాలలో ఒక తిరుగుబాటు రప్పించేలాగా తన అనుచరులైనటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా పటిష్టపరుచుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికే ఒక హెచ్చరిక జారీ చేయాలనేటటువంటి ధోరణిలో siddaramaiah కులగణనకు సంబంధించినటువంటి సర్వేలని రిపోర్టులని వెనక్కి తీస్తూ వెనకబడిన తరగతులకు సంబంధించినటువంటి కాంగ్రెస్లో ఇప్పుడు వెనకబడిన తరగతులు అనేది ఒక పెద్ద రాజకీయ అంశంగా అయింది కనుక అహింద వర్గాలన్నింటినీ కూడా సమీకరించేటటువంటి వ్యూహాలతోటి తెర వెనుక ప్రయత్నాలు పెద్ద ఎత్తున చేయడము, తన వర్గంకి చెందినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడగట్టేటటువంటి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కాంగ్రెస్లో ఉండేటటువంటి లోకలోకలు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క భవిష్యత్ ఏమవుతుంది అనేటటువంటి భయాందోళనలు లేవనెత్తుతుంది. మరోవైపు dk శివకుమార్ ఇంతవరకు రహస్యంగా ఉన్నటువంటి ఒప్పందాన్ని తన నియోజకవర్గ పర్యటనలో బయట పెడుతూ ఆరుగురు పెద్దల మధ్య ఒప్పందం కుదిరింది, అయితే ఆ ఒప్పందం వివరాలను నేను ఇప్పుడు బయట చెప్పలేను, కానీ తనకు నాకు న్యాయం జరుగుతుంది, ఆ మేరకు అధిష్టానం చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నానంటూ dk శివకుమార్ మరోవైపు బహిరంగంగా ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో ఏం జరగబోతోంది అంటే, మల్లికార్జున్ ఖర్గే నిజానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆ రాష్ట్రం నుంచే ఉన్నప్పటికీ ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితిలోనే ఉన్నారు. ఇక రాహుల్ గాంధీ జోక్యం చేసుకుని విషయాన్ని సెటిల్ చేయాలంటే రాహుల్ గాంధీ చెప్తే కనుక ఫైనల్ వర్డ్ కనుక, అంటే ఇంకా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు ఉన్నా సరే అధ్యక్షుడు చెప్పేది ఏమీ కూడా ఫైనల్ వర్డ్ కానటువంటి ఒక దుస్థితి, రాజకీయ దౌర్బల్యంలో ఉన్నటువంటి పార్టీగానే మనం కాంగ్రెస్ని చూడాలి. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతగా అధ్యక్షుడు కాకుండా రాహుల్ గాంధీని గుర్తించడము, రాహుల్ గాంధీ ఏ విషయాన్ని సెటిల్ చేయాలంటూ అక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ వర్గాలన్నీ కూడా ఢిల్లీలో చాలా కాలం నుంచి మకాం చేయడము, రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలో ఉండడం, తాజాగా ఆయన విదేశీ పర్యటన నుంచి వచ్చిన తర్వాత ఎప్పుడు దృష్టి సారిస్తాను, ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుందంటూ dk శివకుమార్ వర్గం రోడ్డు మీదకి రాకుండా ఆయన జాగ్రత్తలు చెప్పారు. అదే సమయంలో చూస్తే కనుక పార్లమెంట్ సమావేశాలు ఢిల్లీలో ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి మొదలైతే కనుక ఈ లోపులోనే కర్ణాటక వ్యవహారాన్ని సెటిల్ చేస్తానని కూడా కాంగ్రెస్ పార్టీకి హామీ ఇచ్చినట్లుగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య వివాదం అనేటువంటి, అసలే కాంగ్రెస్ పార్టీ అక్కడ బలమైనటువంటి ప్రత్యర్థి బీజేపీని ఎదుర్కొంటోంది. అక్కడ ఉండేటటువంటి బీజేపీ వర్గాలన్నీ కూడా ఇంకా చాలా బలంగా ఉన్నటువంటి పార్టీ. వీళ్ళ మధ్య ఉండేటటువంటి లుకలుకలు అనేటటువంటివి గడిచినటువంటి, అంటే అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి కూడా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నామని ప్రజలు బాధపడేటటువంటి స్థితిలో వీళ్ళిద్దరి యొక్క పరిపాలన అనేటటువంటి సాగడము, ముఖ్యంగా రోడ్లో అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, కనీస సదుపాయాలకు సంబంధించి కానీ, ఇతరత్ర అభివృద్ధికి సంబంధించి కానీ ఏ రకమైనటువంటి ఫండ్స్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇక బెంగళూరు లాంటిది అంటే నిజానికి దక్షిణ భారతదేశంలోనే IT సాఫ్ట్వేర్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి బెంగళూరులో రోడ్ల పరిస్థితి మీద కార్పొరేట్ ప్రముఖులు చాలా దయనీయమైనటువంటి కామెంట్లు చేసినటువంటి వాతావరణము, ఇవన్నీ పక్కన పెట్టి పూర్తి స్థాయిలో అక్కడ మొక్కజొన్న రైతులకి కనీస గిట్టుబాటు ధర లేకపోయినా పడిపోతున్నా కూడా ధరలు ఏమీ పట్టించుకోలేనటువంటి పరిస్థితి. మరోవైపు వివిధ రకాలైనటువంటి ప్రాజెక్టులు, కనీసం రోడ్ల రిపేర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ఈ రాజకీయ సంక్షోభంలో అటకెక్కేశాయి. అయినప్పటికీ తమ పదవుల కోసము పైరుబీలు చేసుకుంటూ మొత్తం పరిపాలనని గాలికి వదిలేసినటువంటి వాతావరణం. నిజానికి వీళ్ళిద్దరికీ కూడా ఏమీ పవర్స్ ఏమీ తక్కువ లేవు. ముఖ్యమంత్రి తన వర్గంతో పైరుబీలు చేసుకుంటూ తనకు సంబంధించినటువంటి వాళ్ళకి వివిధ పదవులు ఇచ్చుకుంటుంటే, అదే స్థాయిలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి dk శివకుమార్ తన వర్గాన్ని కాపాడుకుంటూ తన కాంట్రాక్టులు తన పైరుబీలకి ఎక్కడా డోకా లేదు. వీళ్ళ పవర్ అనుభవించడంలో కూడా ఎక్కడా డోకా లేదు. కానీ పదవి అనే దాన్ని మాత్రము వదలడానికి siddaramaiah సిద్ధపడటం లేదు. నాకు రావాల్సిందే ఎట్టి పరిస్థితుల్లోని తానే ఇరవై ఇరవై మూడు ఎన్నికలను నెగ్గించాననేటటువంటి బలమైనటువంటి పట్టుదలతోటి dk shivakumar పంతం వీడేటటువంటి పరిస్థితి లేదు. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి పదవీ పోరాటం అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక భస్మాసుర హస్తంగా మారింది. వీళ్ళిద్దరూ భస్మాసురులుగా మారి మొత్తం అంతా కూడా గందరగోళం చేసుకుని భవిష్యత్తులో మళ్ళీ బీజేపీ పరిస్థితికి, బీజేపీ పార్టీకి అవకాశం దక్కించేటటువంటి సూచనలే కనిపిస్తున్నాయి. ఇది అంటే రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ఈ లోకలుకలు వర్గాలు కలిపి బీజేపీకి పట్టం కడతాయా, లేదంటే తమలో తాము చీలికలు తెచ్చుకుని మెజార్టీ కోల్పోయి ముందస్తుగానే అసెంబ్లీని సస్పెండెడ్ యానిమేషన్లోకి తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తెస్తాయా అనేది వేచి చూడాలి. అయితే ఈ వివాదం మాత్రం తాత్కాలికంగా రాహుల్ గాంధీ ఎంత మధ్యవర్తిత్వం నడిపి రాజీ కుదిర్చినా కూడా పూర్తి స్థాయిలో అయితే సద్దుమణిగే వాతావరణం లేదు. ఎందుకంటే తెగేదాకా లాగేటటువంటి రాజకీయ వర్గాలు, పంతాలు, పదవుల కోసమే ప్రాణాలు ఇచ్చేటటువంటి కాంగ్రెస్ గ్రూప్ సంస్కృతి అనేది ఈ ఇద్దరు భస్మాసురుల ద్వారా కాంగ్రెస్ పార్టీని మరోసారి అక్కడ పతనం చేసేటటువంటి సూచనలే కనిపిస్తున్నాయి.